ఏలూరులో కరోనా కేసులు కలవరపెడుతున్నాయి. కొద్ది రోజుల క్రితం శాంతినగర్లో ఇద్దరు వృద్ధులకు కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. కలెక్టరేట్లో పనిచేసే నలుగురు సిబ్బంది కరోనా బారిన పడ్డారు. దీంతో కలెక్టరేట్ కార్యాలయంలో పనిచేసే సిబ్బంది అందరికీ కరోనా టెస్టులు నిర్వహిస్తున్నారు వైద్య బృందం. పాజిటివ్ వచ్చిన ఉద్యోగులు ప్రస్తుతం హోమ్ ఐసోలేషన్లో ఉన్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
కోవిడ్ కేసులు పాజిటివ్నెస్ కలకలం రేపుతోంది. ఇప్పటికీ ఏలూరు కలెక్టరేట్లో పనిచేసేటటువంటి నలుగురు సిబ్బందికి కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. గత 4-5 రోజుల క్రితం ఏలూరు శాంతినగర్లో ఉండేటటువంటి వృద్ధ దంపతులకి కరోనా పాజిటివ్ సోకడంతో వారిని గుంటూరు ఆసుపత్రిలో వారు చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం ఏలూరు కలెక్టరేట్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రజా పరిష్కార వేదిక ఏదైతే ఉందో ప్రతి సోమవారం నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమానికి వందలాది మంది తమ సమస్యలు చెప్పుకునేందుకు అక్కడికి చేరుకుంటారు. అలాగే అక్కడ ఆ వారి నుంచి ఫిర్యాదులు స్వీకరించేటటువంటి సమయంలో ఇక్కడ పనిచేసేటటువంటి సిబ్బందికి కరోనా సోకి ఉండొచ్చు అనేటటువంటి అనుమానాన్ని వైద్య శాఖ సిబ్బంది వ్యక్తం చేస్తోంది. ఒక కరోనా లక్షణాలతోటి సిబ్బందిలో ఒకరు టెస్టులు చేయించుకోగా పాజిటివ్ అని నిర్ధారణ అయింది. దీంతో అప్రమత్తమైనటువంటి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సిబ్బంది అందరికీ కూడా కరోనా టెస్టులను గత 2 రోజులుగా నిర్వహిస్తున్నారు. దీంతో మరో ముగ్గురికి పాజిటివ్ ఉన్నట్టుగా నిర్ధారణ అయింది. దీంతో ఏలూరు నగరంలో కలెక్టరేట్లో పనిచేసేటటువంటి సిబ్బందిలో నలుగురికి కరోనా పాజిటివ్గా రావడం, వారందరూ కూడా హోమ్ ఐసోలేషన్లో ఉన్నారు ప్రస్తుతం. అయితే మిగిలినటువంటి సిబ్బంది అందరికీ కూడా ఆ కరోనా టెస్టులు అనేవి ఈ రోజు కూడా కొనసాగుతున్నాయి. అలాగే ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేకమైనటువంటి వార్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఆ లక్షణాలతోటి కరోనా లక్షణాలతోటి ఇబ్బంది పడితే వెంటనే ఆ పరీక్షలు చేయించుకోవాలనేటటువంటి సూచనలు అధికారులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా ఉండి ఎవరికైనా ఇబ్బంది అని అనిపిస్తే వారికి ఏదైనా కరోనా లక్షణాలు ఉన్నట్లయితే వారందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు అనేటటువంటి విషయాన్ని జిల్లా కలెక్టర్ ఇప్పటికే స్పష్టం చేశారు. ఎవరు ఇబ్బంది పడుతూ విధులకు హాజరు కావాల్సినటువంటి అవసరం లేదు, ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలనేటటువంటి సూచనలు చేశారు. అలాగే ఆ సిబ్బంది కలెక్టరేట్ సిబ్బంది లో పాజిటివ్ వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సంబంధిత పై అధికారులు కూడా కొంతమంది హోమ్ ఐసోలేషన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. వీరందరూ కూడా ముందస్తుగా టెస్టులు చేయించుకున్న అనంతరం వారికి నెగిటివ్గా ఉంటే విధులకు హాజరు కావాలి, పాజిటివ్గా ఉంటే ఇంట్లో హోమ్ ఐసోలేషన్లో చికిత్స పొందాలి అనేటటువంటి సూచనలు చేశారు. మొత్తానికి ఏలూరు కలెక్టరేట్లో నలుగురికి కరోనా పాజిటివ్ అనేది రావడంతో కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. దాదాపుగా 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో ఒకేసారి 4 కేసులు నమోదు కావడం, అలాగే ఆ సిబ్బందికి ఇంకా టెస్టులు కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో కరోనా కేసుల సంఖ్య ఏలూరులో పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ కృష్ణ మల్లికార్జున, ఏలూరు నుంచి.